Praise the Lord, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో చెప్తున్న మాట యాకోబు గ్రంథంలో నుంచి 3వ అధ్యాయము 17వ వచనము. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకర్తమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణను లేనిదై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఏ జ్ఞానం మనకు కావాలి? ఎక్కడి నుంచి వచ్చే జ్ఞానం? ఇదంతా కూడా పైనుంచి వచ్చే జ్ఞానము. అంటే పైనంటే ఎటు నుంచి వచ్చే జ్ఞానం అండి ఇది? మరి పరలోక రాజ్యం నుంచి, అంటే దేవుని సన్నిధానం దగ్గర నుంచి వచ్చే జ్ఞానం అంట. ఆ జ్ఞానాన్ని పొందుకుంటేనంట, అలాంటి జ్ఞానము అంట ఎంతో పవిత్రమైనదంట, సమాధానమైనదంట, మృదువైనదంట, అది సులభంగా లోబడినంట, కనికరం కలిగదంట, అసలు పక్షపాతమే లేనిదంట, వేషధారణే లేనిదంట. ఇది దేవుని యొక్క జ్ఞానం అండి. ఆయన ప్రజలకి, ఆయన బిడ్డలకి దేవుడు ఇవ్వాలనుకుంటున్న జ్ఞానము ఇలాంటి జ్ఞానం అన్నమాట. చూడండి, చాలామంది ధనం ఎలా సంపాదించాలని జ్ఞానం పెడతారు, పేరు ఎలా సంపాదించుకోవాలని జ్ఞానం పెడతారు, మనుషుల్ని ఎలా గ్యాదర్ చేసుకోవాలని జ్ఞానం పెడతారు. అంటే మనుషుల్ని ఎలా తన వైపు త్రిప్పుకోవాలని జ్ఞానంతో మాట్లాడతారు. కానీ దేవుడు అంటున్నాడు, ఆ జ్ఞానమంతను కూడా లోకానికి సంబంధించిన జ్ఞానము, కానీ దేవుని యొక్క జ్ఞానము పవిత్రమైన జ్ఞానము. ఎందుకంటే ఆయన ఇచ్చే ప్రతిదీ కూడా అది ఎంతో సమాధానంగా ఉంటుంది. అందుకే చూడండి, దేవుని యందు బిడ్డల దగ్గర కనుక ఏదైనా సమస్య ఉండి వెళ్ళినప్పుడు వారిచ్చే సమాధానము దైవికంగా ఉంటుంది. అదే వేషధారణలు లోకానుసారమైన వారి దగ్గరికి ఏదైనా సమస్య తీసుకెళ్ళినప్పుడు అది లోకానుసారమైన జడ్జిమెంట్ వాళ్ళు ఇస్తారు. కానీ దేవుని యొక్క బిడ్డలు మాత్రము, దేవుని యందున్న బిడ్డలకు మాత్రము దేవుడు జ్ఞానాన్ని ఇవ్వుటకు ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు దేవుడు, జ్ఞానాన్ని అడగండి, జ్ఞానం సంపాదించుకోండి. నిజంగా నీకు జ్ఞానం ఉంటే గనక ఈ లోకంలో ఎవరు అబద్ధ ప్రవక్తలు, ఎవరు నిజంగా ఆత్మానుసారమైన ప్రవక్తలు, ఇవన్నీ నువ్వు ఈజీగా కనిపెట్టగలవు. అదే నీకు జ్ఞానము లేకపోతే ఏది సత్యమైన బోధనో ఏది అబద్ధమైన బోధనను కనిపెట్టలేవు అనమాట. అందుకే జ్ఞానం కంపల్సరీ కావాలి. అంత్య దినముల్లో, అపాయకరమైన దినములలో జ్ఞానము మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ధనము కాదు. అంత్య దినముల్లో జ్ఞానాన్ని కోరుకోవాలి, ధనాన్ని కోరుకోకూడదు. చూడండి, దేవుడు కూడా మరి ఇజ్రాయెల్ ప్రజలకు వచ్చినప్పుడు వారు జ్ఞానం అడుగుతారేమో అని ఎంతగా ఆశగా చూశాడండి. కానీ వారు జ్ఞానాన్ని అడగలేదు, సూచక్రియలు అడిగారు. కానీ గ్రీకు దేశస్తులు మాత్రం జ్ఞానం అడిగారు. అది కోరుకుంటున్నాడు దేవుడు. అలా అంటున్నాడు, జ్ఞానంగా ఉండమంటున్నాడు. మరి చూడండి, దేవుని జ్ఞానం అడిగితే ఆయనకి ఎంతో ఇష్టం అండి. ఎందుకంటే ఆయన తన పిల్లలకి గైడెన్స్ ఇచ్చేవాళ్ళుగా ఉన్నాడు. ఆయన తన ప్రజల్ని నడిపించేవాడుగా ఉన్నారనమాట. అందుకే ఆయన అడగాలి, మనము పైనుంచి వచ్చే జ్ఞానాన్ని అడిగి మనము పొందుకోవాలన్నమాట. మరి ఈ చిన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి రాజానికి వందనములు, దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నిన్న నేడు ఏకరీతికున్న తండ్రి మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. అవునయ్యా, ఈ లోక జ్ఞానం మాకొద్దయ్యా. ఈ లోక జ్ఞానంతో నా పరమ తండ్రి ఎన్నో విధాలుగా మేము మోసపోయామయ్యా. ఈ లోక జ్ఞానంతో నా పరమ తండ్రి ఎన్నో మార్లు నా పరమ తండ్రి మేము ఇరుకుల్లో పడ్డామయ్యా. మాకు పైనుంచి జ్ఞానం దయచేయండి, పవిత్రమైన జ్ఞానం దయచేయండి, సమాధానకరమైన జ్ఞానం దయచేయండి, మృదువైన జ్ఞానం దయచేయండి అయ్యా, కనికరంతో ఉన్న జ్ఞానం దయచేయండి అయ్యా, వేషధారణ లేనిదై ఉన్న జ్ఞానాన్ని మాకు దయచేయండి, పక్షపాతమైనను లేని జ్ఞానం మాకు దయచేయమని అడుగుచున్నాం నా పరమ తండ్రి. రాజా వందనం, దేవానికి స్తోత్రములు. ఎంతమంది జ్ఞానము లేక ఇబ్బందులు పడుతున్నారు, ఇరుకులు పడుతున్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిని దీవించి ఆశీర్వదించి వారి జ్ఞానము దయచేయండి. అదే రీతిగా వాక్యం ఇచ్చిన ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి తండ్రి. అదే రీతిగా నా పరమ తండ్రి ఈ హోలీ స్పిరిట్ మినిస్ట్రీస్ కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ దాసు నీ దాసురాలు కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు మా తండ్రి మా పక్షంగా ఉండమని, మాకు జ్ఞానం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో, సర్వోన్నతుడు దేవుని కుమారుడి యొక్క నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. Amen, amen, amen.